Hello everyone, this is Anu Chowdary Nelapati, Ayurveda family coach. ఈరోజు ఫర్టిలిటీ ఇష్యూస్ గురించి మనం మాట్లాడుకుంటే, ఆడవారిలో చూసుకుంటేనేమో like PCOD, PCOS and thyroid issues, లేదు అంటే ఇమ్యూన్ సిస్టమ్ బాడీలో కొంచెం డల్గా ఉన్నా కూడా వీళ్ళకి ఫర్టిలిటీ కరెక్ట్గా లేకపోవడం, అంటే పిల్లలు పుట్టకపోవడం, ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటున్నాయి. అదే మగవారిలో చూసుకుంటే లో స్పర్మ్ కౌంట్ రావడం అండ్ వీళ్ళకి టెస్టోస్టెరాన్ అనేది తక్కువగా రిలీజ్ అవ్వడం, హెవీ స్ట్రెస్ ఉండడం, బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువగా ఉండడం. సో వీటి వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఈ ప్రాబ్లం ఇప్పుడు వెనకటి రోజుల్లో కన్నా కూడా ఇప్పుడు ఎక్కువ మగవారిలోనే చూస్తున్నాం మనం. సో ఏంటి అంటే హెల్దీ లైఫ్ స్టైల్ అనేది లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, తీసుకునే ఫుడ్ అనేది గుడ్ న్యూట్రిషన్ బాడీకి వీళ్ళు ఇవ్వకపోవడం, అండ్ ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో ఉండే జాబ్స్ చూసుకోవడం, అండ్ అది కూడా స్ట్రెస్ఫుల్ జాబ్స్ అయి ఉండడం. సో వీటి వల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. సో అయితే వీళ్ళకి మేల్స్లో చూసుకుంటే అసలు స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా మా దగ్గరకు వచ్చే వాళ్ళలో మేము చూసింది అయితే ఇది ఎక్కువగా ఉంటుంది. స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం, లేదు అంటే స్పర్మ్ అనేది పలచగా రావడం, అప్పుడు వీళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది ఫాస్ట్గా అవ్వకుండా వీళ్ళు ఇబ్బందులు పడడం, మళ్ళీ మెడిసిన్స్ వాడుకోవడం, దట్టు ఆ మెడిసిన్స్ వాడుతూనే బ్యాడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం. సో చాలా ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళకి ఉంటున్నాయి. సో అయితే ఈ స్పర్మ్ కౌంట్ పెంచుకోవాలి అంటే ఫస్ట్ స్మోకింగ్, డ్రింకింగ్ ఈ రెండు అలవాట్లని మార్చుకోవాలి. అండ్ ల్యాప్టాప్స్ అలాంటివి ఒళ్ళో పెట్టుకొని చూడడం, ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో అంటే కూర్చొని ఉండి చేసే ఉద్యోగాలు ఎక్కువగా ఉంటున్నాయి చాలా మందిలో. సో ఆ జాబ్స్ని కొంచెం అంటే మీరు చేసుకుంటున్నప్పటికీ కూడా అండి అప్పుడప్పుడు 1 అవర్ తర్వాత, లేదంటే గంటకు ఒకసారి, లేదు అంటే గంటన్నర టు 2 గంటలకు ఒకసారి ఇలాగా ఒక 5 minutes or 10 minutes walk లాగా చేయడం, కొంచెం చల్లటి నీళ్లతో ఆ ప్లేస్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఎక్కువగా వేడి చేసే ఫుడ్ అనేది తీసుకోకుండా ఉండడం, and processed food, chemical added food ఎక్కువగా స్టాక్ ఉన్నవి అలాంటివి తినకుండా ఉండడం, ఇలాంటివి చేయాలి. రెగ్యులర్గా milk products, dairy products minimum 500 నుంచి 700 ml వరకు తీసుకోవడం. అంటే పాలతో చేసిన పదార్థాలు ఏమైనా పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ ఇవన్నీ కూడా మనకి డైరీ ప్రొడక్ట్స్ కిందకే మనకు వస్తాయి. సో ఇవి డైలీ 500 to 700 grams వరకు కన్జ్యూమ్ చేస్తూ ఉంటే కనుక, మీరు తీసుకుంటూ ఉంటే మీకు టెస్టోస్టెరాన్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే స్పర్మ్ కౌంట్ క్వాలిటీ క్వాంటిటీ కరెక్ట్గా ఉండే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా కొంతమందిని చూస్తుంటే అగ్రికల్చర్ చేసే వాళ్ళు ఉంటారు. పొలాలలో వీళ్ళు పెస్టిసైడ్స్ అవి స్ప్రే చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో ఏంటి అంటే వీళ్ళు ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే సేఫ్టీస్ వాడుకుంటారు, గ్లౌజెస్ వేసుకుంటారు. బట్ అలా కాకుండా టోటల్ బాడీ మొత్తం వీళ్ళు కవర్ చేసుకుంటే కనుక ముక్కుకి మాస్క్ పెట్టుకోవడం, టోటల్ కవరింగ్ అలా చేసుకుంటూ ఉంటే సో వీళ్ళకి ఆ పెస్టిసైడ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఉండేవి ఏమైనా కూడా వీళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా, లోపల బాడీలో ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే చాలా మందిని చూసుకుంటే మనకి వెనకటి రోజుల్లో ఓన్లీ సిటీస్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ మగవాళ్ళకి ఏదైతే ఈ లో స్పెర్మ్ కౌంట్, ఫర్టిలిటీ ఇష్యూస్ అనేది మనం చూసాం మేల్స్లో. బట్ ఇప్పుడు విలేజెస్లో ఉండే వాళ్ళు, హార్డ్ వర్క్ చేసే వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం అనేది కొంత చూస్తున్నాము. సో దీనికి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని ఒకటి చెప్పుకోవాలి. అండ్ మనం తీసుకునే ఫుడ్లో హైజీన్ అనేది లేకపోవడం చూసుకోవాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి వాళ్ళు చేసే వర్క్ ఏదైతే ఉందో, సో వీళ్ళు ఫర్టిలైజ్ ఏవైతే పెస్టిసైడ్స్ అవి వీళ్ళు వీళ్ళ క్రాప్స్కి స్ప్రే చేస్తూ ఉంటారు కదా, సో అవి అనేది కూడా చాలా చాలా వెరీ వెరీ డేంజరస్ వాళ్ళ బాడీస్కి. బట్ కాకపోతే వాళ్ళు వాటిని లైట్ తీసుకుంటారు. అండ్ ఆ ట్యాంకర్స్వి మూతలు ఇలా తిప్పినప్పుడు కూడా వీళ్ళు ప్రాపర్గా క్లీనింగ్ అనేది చేసుకోరు. ఆ ట్యాంకుకి సమ్ ఏదో ఒక మందు కానీ ఏదో ఒక వీళ్ళు స్ప్రే చేసేది ఉంటుంది కదా, అది ఆ గోర్లలో కూడా ఇలా వెళ్ళిపోద్ది. అప్పుడు అలాంటి టైంలో ఏంటంటే వీళ్ళు ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత చక్కగా గోరువెచ్చని నీళ్లతోటి సోప్ తోటి ఈ హ్యాండ్స్ అనేవి క్లీన్ చేసుకోవడం, ఈ గోర్లను కూడా నీట్గా వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల పాటు ఉంచి గోరువెచ్చని నీళ్ళలో మళ్ళీ క్లీన్ చేసుకోవడం, ఇలా చేస్తూ ఉండాలి. ఇలాగా ఆ వర్క్ కంప్లీట్ అయిపోయి హ్యాండ్ వాషింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో ఒక నిమ్మరసం, ఒక నిమ్మకాయ చెక్క పిండేసేసుకొని ఆ నీళ్లు తాగినట్లయితే వీళ్ళకి లోపలికి ఏమైనా తెలిసి తెలియనంత నలుసంత పోయినా కూడా ఆ పెస్టిసైడ్కి సంబంధించింది మనకి లోపల ఆర్గాన్స్కి ఎఫెక్ట్ అవ్వకుండా, అండ్ మన ఏదైతే ఉంటుందో ఈ ఫర్టిలిటీకి ఈ మనం మందులు వాడుకుంటున్నా లేదంటే ఫర్టిలిటీకి కారణమయ్యే ఏమైనా కూడా హార్మోన్స్ అనేవి ఎఫెక్ట్ అవ్వకుండా బాడీ అనేది సేఫ్ జోన్లో ఉంటుంది. ఇదొకటి. అండ్ కొంతమందిని డ్రైవింగ్ ఫీల్డ్లో మనం చూసుకుంటే వాళ్ళు కూడా అంతే అండి. వాళ్ళకి హైజీన్ ఫుడ్ ఉండదు. అండ్ వాళ్ళ బాడీ అంతా కూడా ఎక్కువగా హీట్ అయ్యి ఉండడం, కూర్చొని కూర్చొని డ్రైవింగ్ చేసి ఉండడం వల్ల ఆ ప్లేస్ అంతా కూడా వాళ్ళకి బాగా హీట్ అయిపోయి ఆ వచ్చే స్పామ్ ఏదైతే ఉంటుందో అది మనకి హెల్దీ స్పామ్ కాకుండా అది మధ్యలోనే కొంత చనిపోయింది వస్తూ ఉంటుంది. అండ్ కొన్ని స్పామ్స్ ఏంటి అని అంటే ఇట్లా రౌండ్గా తిరుగుతూ ఉంటాయి, అంటే రివర్స్లో ఇలా మూవ్ అవుతూ ఉంటాయి. సో ఆ స్పామ్ అనేది ఫర్టిలిటీకి యూజ్ అవ్వదు, అంటే ప్రెగ్నెన్సీకి ఆ స్పామ్ అనేది అంత కెపాసిటీ ఉండదు ఆ స్పర్మ్కి, అది పనికిరాదని చెప్పుకోవాలి. అండ్ కొన్ని ఏంటి అని అంటే స్లోగా మూవ్ అవుతూ ఉంటాయి కొన్ని స్పర్మ్స్. సో అవి కూడా ఫర్టిలిటీకి పనికిరావు. అలా కాకుండా ఫాస్ట్గా మూవ్ అవుతూ యాక్టివ్గా ఉండే స్పర్మ్ మాత్రమే ఫర్టిలిటీకి పనికొస్తుంది. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి అసలు స్పర్మ్ ఎలా ఉంటుంది అని మనం మాట్లాడుకుంటే, స్పర్మ్ అనేది మగవారి శుక్రకణం ఏదైతే ఉంటాయో అవి ఆ స్పర్మ్స్ అనేవి నార్మల్గా మన మనుషులకి ఎలా ఉంటాయో తల, తోక, మెడ ఇవన్నీ ఉంటాయండి. కాకపోతే అవి మనకి కంటికి కనిపించవు. సో ఇవి ఈ విధంగా మనకి మగవారిలో ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో వీళ్ళు కొంచెం మంచి ఆహారం తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం, పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్, బాదం, పిస్తా, వాల్నట్స్ అండ్ గీ వేసుకోవడం, and monthly once or twice non veg తీసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ ఉండడం. ఫిజికల్ యాక్టివిటీ అంటే వాకింగ్, రన్నింగ్, జిమ్కి వెళ్ళడం, యోగా, మెడిటేషన్ ఇవన్నీ కూడా మనకి ఫిజికల్ యాక్టివిటీస్ కిందకే వస్తాయి. సో ఇవన్నీ చేస్తూ స్ట్రెస్ లేకుండా మంచిగా ఉంటే వీళ్ళకి ఈ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది అండ్ ఈ స్పర్మ్ కౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో అయితే మనం ఆయుర్వేదంలో ఏంటి అని అంటే న్యాచురల్గా కొన్ని హెర్బ్స్ తోటి లైక్ బల, అశ్వగంధ అండ్ శిలాజిత్ అండ్ కపికచ్చు ఇవన్నీ ఇంకా ఒక 7 రకాల మూలికలతో కలిపిన కొన్ని ట్యాబ్లెట్స్ అనేది మనం ప్రిపేర్ చేసాము పౌడర్స్ తోటి. సో ఆ పౌడర్ అనేది మేల్ ఫర్టిలిటీ ఇష్యూస్కి బాగా ఉపయోగపడుతుంది. అంటే మగవారిలో శుక్రకణాల సంఖ్య పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. సో కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇదండి. సో వీటిని డైలీ ఒకటి తీసుకున్నట్లయితే స్పర్మ్ కౌంట్ అనేది న్యాచురల్లీ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇది సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఎందుకంటే మనం న్యాచురల్గా మనము హెర్బ్స్ తీసుకొచ్చి వాటితో ప్రిపేర్ చేసిన పౌడర్స్ ఇవి. సో కావాల్సిన వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you. And ఇంకొకటి ఆన్లైన్, ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. డైరెక్ట్గా క్లినిక్కి రావాలి అనుకున్న వాళ్ళు సనత్ నగర్లో క్లినిక్ ఉందండి, వచ్చి కన్సల్ట్ అవ్వండి. లేదు అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా అవైలబుల్గా ఉంది. Thank you.